నేను మీ ఉదయ్ భాస్కర్ని. పచ్చని చెట్లు మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఆ చెట్లు పెరగడానికి ఏళ్ల తరబడి సమయం పడుతుంది. ఆ చెట్లు కార్బన్ డయాక్సైడ్ పీల్చి ఆక్సిజన్ అందించి ప్రజలకు ప్రాణవాయువు అందిస్తాయి. అయితే ఇటువంటి తుఫాను పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ చెట్లే ప్రాణాంతకంగా మారుతాయి. అన్నవరప్పాడు వెంకన్న ఆలయం వద్ద ఉన్న భారీ రావి చెట్టు భక్తులకు ఆహ్లాదం కలిగిస్తూ నీడనిస్తూ ఉంటుంది. ఇటువంటి రావి చెట్టుకు ఒకవైపు వెంకన్న ఆలయం, మరొక వైపు జాతీయ రహదారి ఉన్నాయి. ఆ చెట్టు ప్రస్తుత తుఫానుకు ఎదురుగాలులకు కూలితే స్వామివారి ఆలయానికి జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనదారులకు పెను ప్రమాదం వాటిల్లే ప్రమాదం ఉందని భక్తులు భయపడుతున్నారు. అందువల్ల 50 సంవత్సరాలు దాటిన చెట్లను సిఆర్డిఏ అధికారులు అమరావతి రాజధాని ప్రాంతంలోకి సజీవంగా తరలించవలసిందిగా వినియోగదారుల సంఘం తరఫున నేను అందరినీ వేడుకుంటున్నాను. దీనిపై అధికారులు వెంటనే స్పందించి తగు ఏర్పాట్లు చేయవలసిందిగా కోరుచున్నాను.